అచ్చం నికాలో. చూడండి, మనకు మంచి నూనె డబ్బా అండి ఇది. కనిపిస్తుందా మీకు మొత్తం జిడ్డు జిడ్డుగా? లైట్ దాలో బాగా చూడండి. మొత్తానికి మనకు ఆయిల్ డబ్బా ఎలాగుందో. ఈ ఆయిల్ డబ్బా మనము ఒట్టి సబ్బు పెట్టి తోమితే కనుక మనకు అస్సలు నీట్గా అనేది రాదు, జిడ్డు జిడ్డుగా ఉంటుంది. చూస్తున్నారా? మనం ఇలాగా తీసుకునేటప్పుడు ఇలాగనే ఇస్తాం కదా, అలాగా మరకలు మరకల్లాగా వచ్చాయి. ఇప్పుడు ఇది బాగా శుభ్రంగా మనకు ఈజీగా కావాలి అనుకుంటే దీనిపైన కొద్దిగా జొన్న పిండి కానీ గోధుమ పిండి కానీ పిండి ఏదైనా సరే పిండి, కొద్దిగా సోపు, ఇది గిన్నెలు తోమి పీచు, స్టీల్ పీచు తీసుకొని మనము బాగా కొద్ది కొద్దిగా వాటర్ వేసి పిండి అద్భుతంగా పనిచేస్తుందండి. మీరు ఎంత సబ్బన్నా పెట్టండి పర్వాలే, అంత వదలదు. కానీ పిండి వేసామనుకోండి జిడ్డు అనేది నీట్గా వదిలిపోయి మనకు జిడ్డు అనేది అసలు ఉండదే ఉండదు. ఒక పక్కన కొద్దిగా దోమి చూపిస్తున్నాను నేను మీకు, చూస్తున్నారా? ఇంకా ఇలాగే మనం శుభ్రంగా దోమామనుకోండి ఇంకా ఎంత నీట్గా వస్తుందో నేను చూపిస్తాను. మళ్ళీ ఒక్కసారి ఇటు పక్క కూడా వేస్తున్నాను చూడండి. ఇటు పక్క నేను తోమలేదు, అటు పక్క తోమాను చూడండి. ఇంత జిడ్డు ఉంది కదా, పిండి వేయాలి ఫస్ట్గా. మొదటిగా మనం పిండి వేసి ఆ పిండి పైన కొద్దిగా వాటర్ వేసి ఇలాగా తోమామనుకోండి జిడ్డు అస్సలు ఉండదు. మన చేతి కూడా జిడ్డు అనేది అంటుకోదు అస్సలు. ఈజీగా, చాలా ఈజీగా తేలిగ్గా మనకు వదులుతుంది. మామూలుగా సోప్ పెట్టి మనం శుభ్రం చేసామనుకోండి అస్సలు వదలదండి. కొద్ది కొద్దిగా జిడ్డు జిడ్డుగా మనకు అలాగా అనిపిస్తూనే ఉంటుంది. మన చేతికి కూడా జిడ్డు అనేది అంటుకుంటుంది. ఎందుకంటారా, మా ఇంట్లో మేము చికెన్ కానీ మటన్ కానీ తిన్నామనుకోండి, కొద్దిగా మనకు మటన్ పైన కొద్దిగా కొవ్వులాగా ఉంటుంది కదా, అలాంటిది వండుకొని తిన్నప్పుడు ఏమవుతుందంటే చేతికి అంటుకుంటుంది అనమాట జిడ్డు. అప్పుడు మా ఇంట్లో పెద్దవాళ్ళు అనేవారు, కొద్దిగా పిండేసి చేతులు శుభ్రం చేసుకో, ఎంత సోప్ వేసినా కానీ సరే వదలదు అది అని చెప్పే చెప్పేవారు అనమాట. అందుకే ఇంట్లో కూడా మేము ఎప్పుడైనా కానీ సరే కొద్దిగా ఇలాగా ఆయిల్ శుభ్రం చేయాలనుకుంటే పిండి వేసి కొద్దిగా సోప్ పెట్టేసి మేము శుభ్రం చేస్తాము. చూడండి అడుగుడుక మొదట్లో మాత్రం మనం పిండే వేయాలి, ఆ తర్వాత సోప్ పెట్టినా శుభ్రంగా అవుతుంది. చూస్తున్నారా, ఒట్టి పిండికే జిడ్డు అనేది లేదు చూస్తున్నారా. మరి ఇంకొకసారి మనం పిండిను సోపు రెండు తీసుకొని శుభ్రం చేసామనుకోండి ఇంకా నీట్గా వస్తుందండి ఆయిల్ డబ్బా మనకు. చూస్తున్నారు కదా, చాలా తేలిగ్గా అంటే తేలిగ్గా వదులుతుందండి పిండేస్తే. పిండికి ఆయిల్కి లింక్ ఏంటో నాకు తెలుసు, కానీ చాలా నీట్గా మన చేతులు కూడా అసలు ఆయిల్ అనేది ఉండదు.
చూస్తున్నారు కదా ఎంత నీట్గా అయిపోయిందో అసలు చూడండి, జిడ్డు అనేది ఎక్కడ లేదు చూడండి. మనం పిండి వేసి శుభ్రంగా కడిగేసిన తర్వాత ఒక్కసారి క్లాత్ తీసుకొని, శుభ్రమైన క్లాత్ తీసుకొని ఇలా తుడుచుకొని, నేను ఈ క్లాత్ కూడా చూపిస్తాను మీకు, ఎక్కడైనా జిడ్డు అంటుకుందేమో చూడండి మీరు కూడా. అస్సలు ఎక్కడ ఏం అంటుకోదు. చూస్తున్నారు కదా ఎంత నీట్గా అయిపోయిందో. ఒకటే ఒక సబ్బు లేకుండా మనం పాటించాల్సింది ముందుగా పిండి వేయాలి. చూస్తున్నారా అంచులు కూడా నీట్గా ఎంత ఈజీగా అంటే అస్సలు తేలిగ్గా వదిలిపోయిందండి. లేదంటే కనుక మనము అంత జిడ్డును వదిలేయాలంటే కనుక మనకు అరగంట టైం అదే వేస్ట్ మనకు. చూస్తున్నారు కదా ఎంత నీట్గా అయిపోయిందో. స్పూన్ గుడక స్పూన్ గుడక చూస్తున్నారు కదా, ఈజీగా చాలా తేలిగ్గా. మూత మనం వండినప్పుడు మూత మీద స్పూన్లు పెడుతుంటాము, పెద్ద పెద్ద గంటలు పెడుతుంటాము ఇలాగా. నాకైతే అదే అలవాటు అనమాట. మా ఆయిల్ డబ్బా నీట్గా ఉందండి. ఇప్పుడు మీకు నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.